అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే నువ్వుగుంటలు. అదేనండి నువ్వుల లడ్లు. మేము నువ్వుగుంటలు అంటాంలేండి. సో ఇది ఎలా చేస్తామో ఒక్కసారి చూద్దాం రండి. సో దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే తెల్ల నువ్వులు, వేరుశనగ పప్పులు, అదే మేము శనగకాయ శనగపప్పులు అంటాము, తురిమిన టెంకాయ, బెల్లం, ఏలక్కాయలు. ముందుగా ఏం చేయాలంటే ఈ ఏలక్కాయలు బాగా మిక్సీలో వేసి చేసుకునేయాలి. మిక్సీలో చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ శనగపప్పులు ఉన్నాయి కదా, ఈ శనగపప్పులంతా తీసుకునేసి బాగా వేయించుకోవాలి. మనం శనగపప్పుల చట్నీ ఎలా చేసుకుంటాం ఆ విధంగా బాగా వేయించుకునేసి దాన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడు బాగా కొంచెం ఆరాల. ఆరిన తర్వాత ఈ నువ్వులు ఉన్నాయి కదా, తెల్ల నువ్వులు, ఈ తెల్ల నువ్వులను కూడా మనం బాగా వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుంటా రావాలి. వేయించుకున్న తర్వాత దీన్ని కూడా తీసుకొనేసి పక్కన పెట్టుకోవాలి. సో తర్వాత ఏంటంటే టెంకాయ పొడి ఉంది కదా, ఆ టెంకాయ పొడి కూడా మనం బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత చూడండి కలర్ చేంజ్ అయింది కదా. సో తర్వాత ఏం చేయాలంటే దీన్ని తీసేసి బాగా ఆల్రెడీ ఏగినాయి కదా తెల్ల నువ్వులు, దాంట్లో పోసేయాలి. పోసేసిన తర్వాత ఈ శనగపప్పులు ఉన్నాయి కదా, శనగపప్పులో ఇది పుట్టంతా తీసేయాలి. తీసేసిన తర్వాత మా వాడు ఏం చేస్తాడు చూడండి.
హాయ్ చెప్పు. చిన్న కిషన్.
టేస్టీ.
ఈ మధ్యలో ఇదొకటి ఏంద్రా ఇది?
ఏంద్రా ఇది? మా చూసారా, ఇక్కడ ఏం చేయాలంటే ఈ మూడు కలిపేసి బాగా కలిపెట్టాలి. బాగా కలుపుకోవాలి మనం. కలుపుకునేసిన తర్వాత తర్వాత ఏం చేయాలంటే మనం బెల్లం ఒకటి తీసుకున్నాం కదా, ఈ బెల్లము ఒక ఈ ఈ బెల్లం పాకం పెట్టుకోవాలి. దానికి ఏమంటే కొంచెం నీళ్లు పోసుకునేసి ఆ బెల్లం బాగా పగల కొట్టుకునేసి కొంచెం పట్టా ఇట్టా తిప్పుతా ఉన్నామంటే ఆ పాకం లాగా వస్తుంది. దీనికి కొంచెం టైం పడుతుంది. ఇది బాగా పాకం లాగా వచ్చిన తర్వాత దీన్ని తీసుకొని వేరే ఒక చిన్న గిన్నెలో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి వడగట్టుకున్నామంటే మనకు మంచిది. ఏ ఇది కొంచెం కొంచెం ప్యూర్గా ఉంటుంది, అందుకోసం వడగట్టుకోవడము. వడగట్టుకున్న తర్వాత మళ్ళీ పెనులో పోసుకోవాలి. పెనులో పోసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకునేసి దాన్ని మొత్తం కలబెట్టాలి. కలబెట్టిన తర్వాత మళ్ళీ ఆ పాకం చూడండి ఎలా వచ్చిందో, అట్లే బుర్ర బుర్రను పైకి వస్తూ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ ఏలకాయలు ముందు చేసి తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని అంతా కల చల్లాల. చల్లిన తర్వాత బాగా కలబెట్టిన తర్వాత చూడండి బుడగలు బుడగలు ఎలా వస్తూ ఉందో. ఇప్పుడు చిన్న గిన్నె తీసుకుని దీన్ని చెక్ చేసుకో కరెక్ట్గా ఉందా లేదా. చూడండి నీళ్ళలో కలిసిపోతూ ఉంది అంటే సరిగ్గా లేనట్టు. మళ్ళీ కలబెట్టాలి బాగా. కలబెట్టిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేయాలి. ఇప్పుడు చూడండి ఇది కరిగి దీంట్లో కలిసిపోతా ఉందా లేదా చూడండి. తీరా చూస్తే ఇది కరగల, దీనిలో తనీగా వచ్చేస్తుంది అంటే అంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు అర్థం. ఇప్పుడు ఏం చేయాలంటే అదంతా మిక్స్ చేసుకునే పప్పులన్నీ తీసుకునేసి ఈ పాకంలో పోసేయాలి. పోసిన తర్వాత దీన్ని ఏం చేయాలంటే బాగా కలబెట్టాల, ఏ మొత్తం కలిసిపోవాలి. ఆ విధంగా కలబెట్టుకొని కలబెట్టుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే చూడండి నీట్గా కలబెట్టుకోవాలి. కలబెట్టుకున్న తర్వాత అంతా కలిసిందా? ఒక గిన్నె తీసుకునేసి నెయ్యి అంతా రుద్దుకోవాలి. ఎందుకు ఇదంతా దానికి అంటుకోకూడదు, అందుకనేసి నెయ్యి పూసుకోవాలి. నెయ్యి పూసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చిన్నగా చిన్న కొంచెం కొంచెం తీసుకునేసి రౌండ్గా చుట్టుకునేసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకున్న తర్వాత మనం మనం అనుకున్న నువ్వుల లడ్లు రెడీ, నువ్వుగుంటలు రెడీ. ఇది కాకుండా మేము చిక్కీలాగా చేసుకున్నాం. ఒక పెద్ద ప్లేట్లో చూడండి ఎలా ఉందో. ఇంకా చేయాల్సిన పని ఏం తెలుసా? కూర్చొని తినడమే. నేను మా అబ్బాయి కలుసుకొని తింటా ఉన్నాం. ఎలా ఉందో చూడండి. కానీ ఫైనల్గా మాత్రం సూపర్గా వచ్చింది టేస్ట్ మాత్రము. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.